పేరుంట దృద్ధప్రసాద్ సార్ నేను పేరు విద్గాప్రేసా మీ ఏరియాలో శానిటేషన్ సూపర్వైజర్ చేస్తాం సార్ సూపర్వై మనకి వచ్చేసి మ్యాజిక్ ట్రైన్ సార్ అంటే మనకి సోక్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్ లో ఇది కన్స్ట్రక్షన్ చేసాం సార్ ఇది మనకి ఒక సోక్ ఛానల్ లాగా ఉంటుంది సార్ దీని వల్ల మెయిన్ ఏంటంటే సార్ దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్ దాని వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు మనకి దోమలు పెడద మస్ట్ బ్రీడింగ్ అనేది ఉండదు సార్ దోమలు పెరగడం అది ఉంటుంది సార్ ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది ఇది ఫీట్ ఫీట్ సార్ మనకి ఇది ఏంటంటే సార్ ఇప్పుడు కాస్ట్ ఎఫెక్ట్ సార్ ఇది మనకి నార్మల్ ట్రైన్ హండ్రెడ్ మీటర్స్ కి ఫైవ్ లాక్స్ ఖర్చు అయితే సార్ ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ తోనే కంప్లీట్ అవుతుంది పెడతావా లేకుంటే దీనిపై దీనిపైన కవర్ చేయొచ్చు ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్ ఇది ఇలాగే ఉంటుంది మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్ ఇది ఇది పెర్ డే హండ్రెడ్ మీటర్స్ డైన్ ట్వంటీ థౌజండ్ లీటర్స్ వరకు మనకి ఇది కడుగు చేసుకుంటుంది సార్ ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే గానీ నేను డెమోస్ చూపిస్తాను సార్ ఏంటంటే సార్ మనం ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్ కి ఒక సోప్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తాం సార్ దానివల్ల ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది సోప్ పిట్ అరేంజ్ అమ్మా నమస్కారం ఇల్లు మీద ఇప్పుడు ఇది కట్టారు దీనివల్ల మీకు లాభం ఏంటి లాభం ఉంటుందా ఇంట్లో నుంచి నీళ్ళు ఎట్టి వదిలి పెడతారా వదిలి పెడితే నీళ్ళన్ని ఇంకిపోతాయి దీనివల్ల మీకు ఏమి ఇన్కన్వీనియంట్ ఉంటుందా ఏముంటుందా ఇక్కడ వేసుకోవడం సరిపోతుంది కదా అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది నీటినే ఉంటుంది అమ్మా బాగుందరాయ్ బాగున్నావా ఓకే అమ్మా స్కూల్ పోతున్నావా ఎన్నో క్లాసు ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా హాయ్ ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాను సార్ నమస్కారా నమస్కారం మీ ఇల్లు అన్నా ఇంట్లో వాటర్ వల్లు పెడుతున్నారు ఇక్కడ బాత్రూమ్ వాటర్ వల్ల వేస్తారు ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా ఎండోలకు ఒకసారి క్లీన్ చేయాలి ఇది వీక్లీ ట్వైస్ చేస్తాం అంటే ఇంకా చెత్త అనేది ఏమీ ఉండదు సార్ కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మాత్రం మనం అది క్లీన్ చేస్తాం ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎండోలకు ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది మనం వీక్లీ ట్వైస్ సార్ వీక్లీ టైస్ క్లీన్ చేస్తాం సార్ పైన పైన సార్ ఇలా మనం ఇది సోప్ పిట్ సార్ ఇక్కడ ఈ డ్రైన్ కిందే సోప్ పిట్ ఉందా సార్ ఏంటమ్మా బాగున్నారంతా హాయ్ ఏంట్రా సెల్ఫీ గుడ్ ఏం చదువుతున్నావు నువ్వు నైన్త్ ఇద్దరికి డబ్బులు వస్తుందా వచ్చిందా తల్లికి వందా ఏంటమ్మా మీరేం చదువుతున్నా నువ్వు క్లాస్ వచ్చిందమ్మా తల్లి రమ్మ బాగా చదువుకోండి మంచి భవిష్యత్తు ఓకే అమ్మా ఇప్పుడు అంతా సెల్ఫీలు ఎక్కువ అయిపోయినాయి థ్యాంక్ యూ అమ్మా ఇంకోటేంటి సార్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు ఈ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అవుట్ సోర్సింగ్ లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చాం సార్ ఈ కూడా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ట్వంటీ లాక్ వరకు కవర్ అయ్యేలాగా అది కూడా ఏర్పాటు చేశారు సార్ అవును ఇప్పుడు పర్మనెంట్ అయితే పర్మనెంట్ అయితే కోటి రూపాయలు వస్తుంది కదా ఒక కోటి రూపాయలు పర్మనెంట్ పర్మనెంట్కి వస్తుంది సార్ అవుట్ సోర్చింగ్ అయితే ఔట్ సోర్చింగ్ అయితే ఇరవై లక్షలు వస్తుంది సార్ అడ మరి స్టాండ్పోయినా చేసినపోయినా కూడా పూర్తిగా ఫిజికల్లీ బాగా దెబ్బతిన్నా కూడా కోటి రూపాయల వస్తుంది ఏంటని ను మొబైలా చెరతం అన్నీ తీసుకొని ఇది ప్లాస్టిక్ అండ్ ఐరన్ పార్కెట్లు తెగలు తెచ్చుకొని పాలు ఈదల్లో పాడేకున్నా మన అవస్థలమే తీసుకొని వాళ్ళ సర్పాడ దారం వస్తదో తోకమేసి అదోక మీరు ఇది తీసుకొచ్చారా ఏమేమి తీసుకొచ్చావా నువ్వు

ఆ రోజు ఎట్లా ఇన్ఫర్మేషన్ ముందుగా గ్రామ పంచాయతీ లేదా తెలియజేసి ఆ ముందుగా మేము ద్వారా ద్వారా మైక్ మైక్ కూడా ప్రచారం చేస్తాం చేసుకోండి ఎస్ఎంఎస్ కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా వాట్సాప్లో ఇచ్చి కదా మెసేజ్ ఇప్పుడు దీని దీనివల్ల లాభమా మీకు మీ ఇంట్లో ఉండే చెత్తం వెళ్ళిపోతుంది మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు గుడ్ బోర్డ్ ఇది మనం మనం వాళ్ళకి సరితగా సామానం ప్లస్ మనం వాళ్ళ ఇచ్చిన ఐటమ్కి ధరలు ఈ సామాగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఇచ్చేటి ఇనుమూరే ఒక రేటు ప్లాస్టిక్ ఒక రేటు పేపర్లో ఒక రేటు సార్ మళ్ళీ ఏం కావాలంటే ఆ రేటుకి తగ్గ ఐటమ్స్ మన లోపల ఉన్నాయి సార్ అవి వాళ్ళకి ఒక కేజీకి పది రూపాయలు ఇస్తున్నావు పేపర్కి పుస్తకాలు పది రూపాయలు ఇస్తున్నావు అట్టపెట్లకి పది రూపాయలు ప్లాస్టిక్ బాటిల్స్ ఇరవై రూపాయలు గాజు బాటిల్స్ రెండు రూపాయలు స్టీల్ వస్తువులు నలభై రూపాయలు అల్యూమినియం నూట ఇరవై రూపాయలు ఒక కేజీ తూకం వేసుకొని ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు అన్ని ప్లాస్టికే కదా ఎంత వచ్చింది ఎనభై ఎనిమిది వందల రెండు కేజీల ఎనభై ఎనిమిది గ్రాములు

మూడు సరిపోయిన లెక్క తీసుకోమ్మా థ్యాంక్ యూ సార్ మాకు మీకు ఉద్యోగం వచ్చింది ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది మళ్ళా ఇంట్లో క్లీన్ గా ఉంటుంది వీధులు స్వచ్ఛంగా ఉంటాయి రెండోది ఆవిడ కూడా కొద్దిగా బెనిఫిట్ వచ్చింది ఒక బాధ్యత గుడ్ మంచిదమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్వచ్ఛంద్ర స్వచ్ఛివాస్లో మనం ప్రతి నెల ఒక మంచి టీమ్ తీసుకున్నాము ఇప్పుడు మీరు ఏంట్రా ఏం చదువుతున్నావు

गुड विश ऑल दी बेस्ट बहुत तो को वाला तो चलो को वाला हम ये वो तो चलो कौन है आईपीएस आईपीएस नो इंडियन आर्मी सॉल्जर से हम इंडियन आर्मी सॉल्जर सॉल्जर देश ने कहा पड़ता हो गुड मैं गॉड ब्लेसिंग ओके माँ नमस्कार माँ नमस्कार माँ इंटर इकरदा का सर इधर वाला यस बैंक రెండమ్మాగేశ్వర తాతపూడి నాగేశ్వరరావు రాయా నాగేశ్వరరావు ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు ఎట్లా అంటే మనకి ఏదో ప్రమాదంలో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్ మా వెనకాలకి బాబస్తుంది అదేమ్మా నువ్వు పర్మనెంట్ ఉద్యోగాల ఉంటే హాప్కాస్ హాప్కాస్ ఆఫ్ కాబట్టి ఇరవై లక్షల రూపాయలు నీకు వస్తుంది అలాగే ఈ ఇన్సూరెన్స్ వల్ల ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా రే దుర్గా నా రమ్మా నగదేవి నువ్వు కూడా ఆప్ ఓకే అమ్మా అప్పారా అప్పారావు రాగిరి బావానీ రామ్ నువ్వు కూడా ఆపకాస్ అమ్మా ఓకే అమ్మా గుడ్ మీ అందరికి ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి బెనిఫిట్స్ వస్తాయి ఓకే అమ్మా గుడ్ మంచిదమ్మా మీది ప్రాంతేనమ్మా మీదే ఊరమ్మా పెద్దాపురమేనా పెద్దాపురం ఏనా ఓకే మీద పెద్దపురం పెద్ద ఓకే థ్యాంక్ యూ ఇంకేంటి ఇంకేంటి చెప్పు చెప్పండి మెయిన్ మెయిన్గా సింగు ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్ మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం థీమ్ తీసుకుంటున్నా వదిలి ఎంత ప్రెషర్ ఉంది అంటే బాగున్నారా ఎమ్మ బాగున్నావా ఏం చేతోనవ్ రండి ఓకే అమ్మా హాయ్ పిల్లలు ఏంటమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా నమస్కారం వస్తావు నువ్వు డబ్బులు నువ్వేం చేస్తావు బాబు చేస్తా చేస్తావమ్మా ఓకే హే నీ పేరేంటి డ్రా పైకి రా

మెల్ల మెల్లగా మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని కంప్లీట్ గా బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెంటీన్ సిటీస్ లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్ చాలా మంచి ఆలోచన మనకి కదాపురం మున్సిపాలిటీ లో కూడా ఇది ప్లాస్టిక్ ని ఇదే వారు తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం రామ్మా ఏం చదువుతున్నావు నువ్వు ఓకే మరి సెల్ఫీ తీస్తావు సింగిల్ ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్ చూపించి అన్నీ అవన్నీ కూడా చేస్తే చేయాలి రామ్మ ఎంట్రా బాగున్నావా నీ పేరేంటి దేవి సార్ దేవి

ఇక్కడ ఒక పెట్టి పెట్టి అక్కడికి తీసుకుపోయి వదిలి పెట్టారా హెవీగా వాటర్ స్టైల్ అరెస్ట్ బోట్ నుంచి అవును సార్ దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది సార్ ఎక్కువ వాటర్ పెరుగుతుంది ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి అవును సార్ కరెక్ట్గా రిపేర్ చేస్తాను నెగటివ్ లోపల పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్ అమరవతి కింద స్కీల్ ఫైనాన్స్ కింద సోంబాటో ట్రైన్ శాంక్షన్ అయ్యింది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు అది ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత అవుతుంది మూడు కిలోమీటర్స్ ఇక్కడ మెయిన్ మూడు కిలోమీటర్ మెయిన్ రోడ్లో ఎంతో అడికేట్ రోడ్